మమ్మల్ని ఎంత ఇబ్బంది పెడతారని అంటే వాళ్ళ అరాధికత్వాలు అన్ని కూడా అక్కడనే తెలుస్తున్నాయి పార్టీ కార్యాలయం ఇచ్చినందుకు తనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మళ్ళీ అప్పుడు ఏదైతే విజయం సాధించినామో ఎట్లయితే కాంగ్రెస్ జెండా ఎగరేసినామో ఈ పార్టీ కార్యాలయంలోండి మళ్ళా రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎలక్షన్స్ అన్నిటికీ కూడా ఇక్కడి నుంచే ప్రతి చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది అంటే విజయాన్ని ఆల్రెడీ నిర్ణయించుకున్న మనం విజయం అనేది ఇంకా వెనక్కి చూసుకునేది లేదు తప్పకుండా కాంగ్రెస్ సర్పంచ్ జెడ్పీటీసీలు ఎంపీటీసీలు అందరు కూడా తప్పనిసరిగా గెలుస్తారు ఇంకా పార్టీలో మీరు అందరు చేయాల్సింది ఇప్పుడు వచ్చిన వాళ్ళ వచ్చిన మనకే కాదు ఇది అందరి గురించి చెప్పండి పార్టీ అంటేనే అందరం కలుస్తనే పార్టీ నేను ఒక్కదాన్ని ఉంటేనో లేకపోతే బ్లాక్లో మండలంలో లేకపోతే ఇంకా ఒకరిద్దరు ఉంటేనే పార్టీ కాదు ఒక్కొక్కరు కలుస్తేనే పార్టీ అవుతుంది అందరు మీరు అందరు కలుస్తేనే పార్టీ అనేది మంచిగా ఉంటారు ఈ పార్టీ నిలబెట్టాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిది ఈ పార్టీలో కాంగ్రెస్ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరికి అది బాధ్యత మాకెందుకు అని ఎవరు కూడా చేతులు దొరుకుకోదు ఆ రోజు మీరు అందరు కొట్లాడి కష్టపడి కార్యకర్తలు అందరు ఒక్కొక్కరు ఒక్కొక్క సైనికులాగా పోరాడితేనే ఈ రోజు పార్టీ అధికారంలోకి వచ్చింది పార్టీ అధికారంలోకి వచ్చినాక మనం ఏం చేస్తున్నాం అన్నది ఇంతకు ముందు ఏం చేసినాం అన్న దానికన్నా పార్టీ అధికారంలోకి వచ్చాక ఏం చేస్తున్నాం అన్నది చాలా ఇంపార్టెంట్ కార్యకర్తలు అందరు కూడా ఒకటే చెప్తున్నా మీరు మన పార్టీని కాపాడాలి మీ మీ మంచి చెడు చూసే బాధ్యత నాది మిమ్మల్ని కాపాడే బాధ్యత మీరు పార్టీని కాపాడండి మిమ్మల్ని కాపాడే బాధ్యత నాది అదేదేమైనా వంద కొంత శాతం మీ అందరినీ కచ్చితంగా కాపాడతాను మీ అందరికీ అందగా నిలబడతాను మీ అందరికీ నేను పాటించు ఒకటి చేరినప్పుడు నలుగురు మన పార్టీ ఎంతో చేసింది సంవత్సరంలో వాళ్ళు ఎప్పుడు చేయనంత మన పార్టీ ఎన్నో మంచి పనులు చేసింది మనకి మన గురించి ఫోన్ కానీ ఇట్లాంటి మంచి పనులు చాలా చేస్తుంది పార్టీ మంచి మంచి పథకాలు తీసుకొచ్చి రెండు నిమిషాలు అందరు ఫోన్లు చేయమనుకో పార్టీ ఇన్ని మంచి పనులు చేస్తున్నా అది ప్రజలలోకి ఎక్కువ వెళ్లాలంటే అది మీ చేతిలో ఉంటది నేను చెప్పేది చెప్తా నేను చెప్పిన దానికి మీరు కింద స్థాయిలో ఏమాత్రం తీసుకెళ్తున్నారు అన్నది కూడా చూసుకోవాలి అది చాలా ఇంపార్టెంట్ పార్టీని ఎవరైనా పార్టీ గురించి లూ స్టాప్ ఉంటే వాళ్ళ ఎంకాలో ఒక అదేదో పక్కనే తిరుగుతాను నేనైతే చెప్తున్నా పార్టీ గురించి లూ చేస్తే అసలు సమించేదే లేదు కాంగ్రెస్ కుటుంబాన్ని చెడగొట్టాలని పక్కన ఎవరైనా కట్టుకుంటే అయితే నేనైతే ఉక్కు అందరూ కూడా న్యూ స్టాక్ చేయకుండా నేను ఒక్కొక్క పనికి ఎంత తిరుగుతున్నా మీకు తెలుస్తుంది చేసినంత ముదలకు వచ్చిన పని చేయడానికి మీరు కంకణాలు కట్టుకొని తిరుగుతే నేను ఒప్పుకోను మీకు ఏం తెలుసు ఒక్కొక్క పనికి మన నియోజకవర్గంలో ఉత్త పాలకుతి మండలి గురించే కాదు అన్ని మండలాలు ఒక్కొక్క పనికి నేను ఎన్ని సార్లు తిరుగుతున్నా సెక్రటరేట్ చుట్టూ ఎన్ని గంటలు చేస్తున్నా అక్కడికెళ్లి ఇక్కడ ఉండేది వారానికి నాలుగు రోజులు ఇక్కడనే ఉంటున్నా మళ్ళా మూడు రోజులు పోతే మూడు రోజులు రెండు రోజులు అక్కడనే తిరుగుతున్నాం అట్లా చెప్పుకుంటా పోతే ఏం డెవలప్మెంటల్ వర్క్ అయింది ఏం డెవలప్మెంటల్ వర్క్ అవుతుంది అని మాట్లాడేటోళ్ళ నోర్లు మీరు తాళాలు వేయాలి ఈజీగా సిఆర్ఆర్ సిఆర్ఆర్ ఎంఆర్ఆర్ కలిపి ఒక నలభై యాభై కోట్లు రాలేదు తక్కువలో తక్కువ యాభై కోట్లు వచ్చింది సిఆర్ఆర్ ఎంఆర్ఆర్ కలిపి యాభై కోట్లు వచ్చింది ఆ మన బాలకుతి మండల్లో మనం ఆ బస్ స్టేషన్ పెట్టుకున్న అది ఖచ్చితంగా అవుతది మన పాలకు చెందు రిజర్వాయర్ కూడా కొంత కొంత శాతం పూర్తి చేసే బాధ్యత నాకు నేను చెప్తున్నా మినిస్టర్ గారు కూడా మనకు మాట ఇచ్చిన అది హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ అవుతుంది దాని తర్వాత ఈ సెంటర్ లో ఉన్న కాంప్లెక్స్ గురించి కూడా తప్పకుండా ఆలోచిద్దాము అది కూడా చేద్దాము ఇంకా పాలకుర్తి డివైడర్స్ అది కొంచెం సెట్ చేసేది అది కూడా చేద్దాము అన్ని ఇది అది అని కాదు ఇంకా వేరే మండలాల గురించి ఎందుకు చెప్తలే చెప్పాలంటే మీకు తెలియడానికి చెప్పాలంటే చెప్తా దేవ మొదలుపెడితే మొదలు పెడితే దేవ నూట యాభై కోట్లు పెట్టి సబ్స్టేషన్ శాంక్షన్ చేపించిన వన్ థర్టీ టూ కేట్ గా చేసుకుంటా పోతున్నా డంబాచారం కాదు నాకు కావాల్సింది నాకు మనకి కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ఒక ఎమ్మెల్యేగా గెలిచినాక మనకి ఏం పనులు అవుతున్నాయి నేనేం డెవలప్మెంటల్ వర్క్ చేస్తున్నా అన్నది నాకు ఇంపార్టెంట్ నేను ఎమ్మెల్యేగా అయ్యి భజన చేయడానికి ఇక్కడ కూర్చోలేదు మీ అందరికి డెవలప్మెంటల్ వర్క్ చేయడానికి మన పార్టీని కాపాడడానికి ఇక్కడ ఉన్నా దానికి వంద శాతం నేను చేస్తున్నా దాని తర్వాత కొడకండ్లలో ఇంటిగ్రేటెడ్ స్కూల్ ప్రపోజల్ మనం పెట్టుకున్నాం అది హండ్రెడ్ పర్సెంట్ సెకండ్ ఫేజ్ లో మనకి వస్తుంది కొడకండ్ల ఇంటిగ్రేటెడ్ స్కూల్ దాని తర్వాత టెక్స్టైల్ పార్క్ గురించి ఈ చెన్నూరు పాలకుర్తి రిజర్వాయర్ అనేది వాళ్ళకు కూడా ఉంటది అదొకటి మళ్ళీ మన పాలకుర్తిది ఆల్రెడీ చెప్పినాం దాని తర్వాత రాయపర్తిలో పద్నాలుగు కోట్లు పెట్టి గోడౌన్ శాంక్షన్ చేపించినాం అది ఆల్రెడీ టెండర్ కూడా టెండర్ కూడా అయిపోయింది మళ్ళీ మన పాలకుర్తిలో ఫిఫ్టీ బెడ్డెడ్ హాస్పిటల్ అది కూడా ఆల్రెడీ మనం వచ్చి వాళ్ళు అయిపోయింది టెండర్ అయిపోయింది అగ్రిమెంట్ అయింది వాళ్ళు చూసుకొని పోయిండ్రు అది కూడా అయితుంది వాళ్ళకు తొర్రూరులో లో కూడా హండ్రెడ్ బెడ్డెడ్ హాస్పిటల్ కూడా అది చేపించిన తొర్రూర్ లో దీంతో పాటు మినీ ట్యాంక్ బండ్ అప్పుడు మన మేనిఫెస్టో మీకు కూడా తెలిసి ఉంటది మినీ ట్యాంక్ బండ్ చేస్తా అని మాటిచ్చినాం అన్న విధంగా నాకు టీసీ ఫండ్ ఫైవ్ క్రోర్స్ వస్తే అదంతా కూడా అదే డైవర్ట్ చేసి మిని టైం పండ్కి పెట్టింది అట్లానే మొన్న మూడు గంటలు కూర్చున్నా తెలుసా భర్తి గారి పేషీలు మూడు గంటలు కూర్చున్నా ఒకరిద్దరు వేరే పార్టీ ఎమ్మెల్యేలు వచ్చి బిస్కొచ్చిపోయి అడిగండి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్తారు బిస్కొచ్చి బిసుకొచ్చి వెళ్ళిపోయింది వాళ్ళు ఒక అర్ధ గంట కూర్చోండి మూడు గంటలు కూర్చొని అది ఒక్కసారే కాదు దానికన్నా ముందు తిని నిన్న ఒక పది సార్లు పదిహేను సార్లు ఆల్రెడీ అయిపోయింది ఆ రోజు కూర్చున్నాక నిన్న కొలిక్ వచ్చి నిన్న ఇరవై కోట్ల వరకుని ఫైనాన్షియల్ క్లియరెన్స్ చేయించిన అలా అన్ని పాలకుడితే ఉన్నాయి ఇరవై కోట్ల వర్కులని ఫైనాన్షియల్ క్లియరెన్స్ చేపించిన ఇట్లా ఒక్కొక్క వర్క్కి ఎంత దాని వెనకాల ఎంత శ్రమ ఉంటుందో దాన్ని నేను శ్రమగా ఎప్పుడు భావిస్తాను ఎందుకంటే అది నా కర్తవ్యము నేను ఇక్కడ జనాలకు చేయడానికి వచ్చినా చేసినప్పుడే నాకు కూడా మంచిగా అనిపిస్తుంది జనాలకు కూడా ఉపయోగపడుతుంది కాబట్టి ఇట్లా చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి నేను చేసేటివి పెద్ద వంగర్లో వాటి గురించి అప్పుడు మీరే చూసిండ్రు అడిగి నా అది